అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నాలుగవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. మేషరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి కుజుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి మీరు అనుకున్నటువంటి పనిలో విజయం సాధించగలరు. మరియు కుటుంబంలో ఆనందం, ధనలాభం, భూలాభం, సంఘంలో మంచి గౌరవం కలిగి ఉంటారు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి ఈ రోజు కుజుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ మీ రంగాలలో అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. మరియు వివాహ సంబంధాలు కుదరగలవు. మరియు విక్రయ వ్యాపారాలు చేసేవారికి మరియు ఫైనాన్స్ రంగం వారికి అనుకూలమైనటువంటి పనులు కలిగి ధనలాభం అనేది ఎక్కువగా ఈ రోజు కలగగలదు. ఈ రోజు ఉదయం చిక్కులు ఏర్పడినా కానీ మధ్యాహ్నం వరకు అది సరి అయ్యి మీ యొక్క పనులు అనేటివి దానిలో విజయం అనేది మీరు సాధించగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బుధుని యొక్క గ్రహచార గోచార స్థితి వలన బంధు విరోధం, మిత్ర నష్టం, దాని వలన మనోవిచారం అధికంగా కలిగి ఉండగలదు. వ్యవహార వ్యాపారంలో ధన నష్టం అనేది ఉంటుంది. అతి ముఖ్యమైనటువంటి పని వాయిదా పడగలదు. దాని వలన ఇంట్లో చికాకులు ఏర్పడగలవు. మరి దాని వలన గ్రహచార దోష నివారణ గురించి ఈరోజు శివునికి అభిషేక పూజలు జరిపించి పెరుగన్నం నైవేద్యం సమర్పించడం వలన మంచి ఫలితాలు ఈరోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన ధనలాభం, మీరు అనుకున్నటువంటి పనులు కాగలవు. మరియు చిరు వ్యాపారులకు ఈ రోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మీ శ్రమకు తగ్గ ఫలితాలు ఈ రోజు మీకు కలుగుతాయి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి భగవంతుని అనుగ్రహం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వీరికి రవి యొక్క గ్రహచారం చేత సుఖం, సౌఖ్యం, భోగం, ఆనందం కలిగి ఇత్యాది యొక్క తేజస్సు కలిగి ఈ రోజు మంచి తేజస్సుతోటి ఉంటారు. సకాలంలో ధనలాభం కలగగలదు. కుటుంబ సౌఖ్యం, వ్యవహార వ్యాపారాలలో అనుకూలత మరియు సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి సుఖమైనటువంటి జీవనం ఈ రోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ రోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బుధగ్రహం అనుకూలంగా లేకపోవడం వలన ఉద్యోగంలో అధికారుల ఆదరణ ఉండక ఇబ్బందులకు గురి కాగలరు. మరియు బంధుమిత్రులతో విరోధం కలిగి ఉంటుంది. మనోవిచారం అధికంగా ఉంటుంది. వ్యాపారములో ఈరోజు ధన నష్టం అనేది కలగగలదు. ఈరోజు ప్రయాణం చేయటం వలన ఇబ్బందులు ఉంటాయి కాబట్టి దూరం ప్రయాణం చేయకుండా ఉంటే మంచిది. ఈ గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని బుధ గ్రహాలకు అర్చన గావించి బెల్లముతో చేసిన పాయసం నైవేద్యం సమర్పించడం వలన ఈరోజు మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార గోచార స్థితి వలన శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. భూ క్రయ విక్రయాదులందు అనుకూలత కలిగి కొద్దిగా ధనలాభం అనేది ఉంటుంది. మీరు అనుకున్నటువంటి యొక్క పనులు సగం వరకు నెరవేరగలవు. మంచి సుఖమైనటువంటి భోజనం లభించగలదు. దైవ కార్యంలో పాల్గొనడం వలన ఇత్యాది ఫలితములు కలిగి శుక్రగ్రహం వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి కుజుని యొక్క గ్రహచార స్థితి కుజుని యొక్క గ్రహచార స్థితి వలన పెద్దల సహకారం చే శుభ కార్యక్రమాలు చేయగలరు. మరియు వస్తు వాహనములు కొనుగోలు చేయుట ఈ రోజు అభివృద్ధి బాగా ఉంటుంది. ఈ రోజు ఏ పని చేసినా గానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు.
అన్ని వృత్తుల వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క గ్రహచార గోచార స్థితి వలన వివాహ సిద్ధి మరియు భూలాభం, గృహలాభం, వ్యాపార లాభం, ఉద్యోగాదుల యందు మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి కృషి పట్టుదల వలన ఈరోజు ఏ పని చేసినా కానీ ఆ పనిలో విజయం అనేది సాధించగలరు. శుభగ్రహ స్థితి వలన ఇటువంటి శుభ ఫలితాలు కలిగి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు వీరికి శని యొక్క గ్రహచార స్థితి వలన నీచజనుల యొక్క స్నేహితం వలన చెడు ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో కలహాలు ఏర్పడగలవు. దాని వలన మనశ్శాంతి లేకుండా ఉంటారు. చెడు దృష్టి వలన ఇటువంటి అధికమైనటువంటి ఇబ్బందులు కలిగి ఉంటాయి. కాబట్టి ఈ రోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటానికి మీరు చేయవలసిన పని శని గ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి నువ్వుల ఉండలు నైవేద్యంగా సమర్పించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. రోజు వీరికి శని బుధ గ్రహాలు అనుకూలమైనటువంటి స్థానములో ఉండటం వలన ఈరోజు మీ మనసులో ఉన్న ఏ కోరికనైనా నెరవేరగలదు. మంచి వారితో స్నేహం చేస్తారు. బుధుని యొక్క గ్రహస్థితి వలన బంధులాభం కలిగి ఉంటుంది. మిత్రవృద్ధి కలిగి ఉంటుంది. దాని వలన సుఖంగా ఉంటారు. శనేశ్వర గ్రహం యొక్క అనుకూలత వలన మీ జీవన విధానం ఈరోజు బాగుగా ఉంటుంది. ఉద్యోగ లాభం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురుచంద్రుల యొక్క గ్రహయోగం వలన పుత్రలాభం, ధనవృద్ధి, వ్యవహార వ్యాపారంలో శుభ ఫలితాలు కలిగి మీరు అనుకున్నటువంటి యొక్క పనిలో విజయం సాధించి మనశ్శాంతితో ఉంటారు. వృత్తి ఉద్యోగంలో కానీ ఎదురులేని విధంగా ఈరోజు మీకు గ్రహస్థితి ఉంటుంది. వ్యాపారంలో అనుకూలత కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.